ఎంపీలు తమ నియోజకవర్గ ప్రజలు ప్రతి ఏడాది ఆరోగ్య పరీక్షలు చేయించుకునేలా చొరవ తీసుకోవాలని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా సూచించారు. తద్వారా ఆరోగ్య సమస్యలను ముందుగా గుర్తించి చికిత్స పొందేందుకు అవకాశం ఏర్పడుతుందన్నారు. ముప్పై ఏళ్ల వారి నుంచి అందరూ ఆరోగ్య పరీక్షలు జరిపించుకోవాలని కేంద్రం ప్రచారం మొదలుపెట్టినట్టు లోక్సభలో జేపీ నడ్డా తెలిపారు. ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాల్లో ఉచితంగా రక్తపోటు, మధుమేహం, క్యాన్సర్ పరీక్షలు నిర్వహించనున్నట్లు చెప్పారు. ఇప్పటి వరకు ముప్పై ఐదు కోట్ల మంది పరీక్షలు నిర్వహించగా నాలుగు పాయింట్ రెండు కోట్ల మందికి రక్తపోటు, రెండు పాయింట్ ఆరు కోట్ల మందికి మధుమేహం, ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఐదు కోట్ల మందికి నోటి క్యాన్సర్, మరో ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది కోట్ల మందికి క్యాన్సర్ ఉన్నట్లు తేలిందన్నారు. దేశంలో మూడు వందల డెబ్బై రెండు డే కేర్ క్యాన్సర్ సెంటర్లు, పంతొమ్మిది స్టేట్ క్యాన్సర్ సెంటర్లు, ఇరవై రెండు తృతీయ క్యాన్సర్ సెంటర్లు పనిచేస్తున్నట్లు జేపీ నడ్డా తెలిపారు. దేశంలోని అన్ని ఎయిమ్స్ ఆసుపత్రుల్లోని క్యాన్సర్ కేర్ సెంటర్లలో అధునాతన పరికరాలు ఉన్నట్టు చెప్పారు. హర్యానాలోని పద్నాలుగు వందల పడకల జుజుర్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ప్రపంచంలోనే అత్యుత్తమ క్యాన్సర్ కేర్ సెంటర్లో ఒకటని జేపీ నడ్డా వెల్లడించారు.